హాయ్ అండి, ముందు వీడియోలో నేనైతే హ్యాండ్ కటింగ్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా చూపించాను. ఈ రోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. అయితే మనం ఇక్కడ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, హ్యాండ్ కటింగ్ దగ్గరే మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలా లోపల పెట్టేసుకోవాలి, మన వైపుకి పెట్టేసుకుని ఇలా క్రాస్ గా వేసేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్ గా వేసుకుని ఇక్కడ హ్యాండ్ అయితే ఎక్కడ కట్ చేస్తామో అక్కడ వస్తుంది అనమాట క్రాస్ అనేది. క్రాస్ కటింగ్ అండి, క్రాస్ గా వేసుకోవాలి. ఇప్పుడు దీని ప్రకారం మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇలాగ మొత్తం కూడా ఇలా స్ట్రేట్ గా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి సైడ్కి. హైట్ దగ్గర మాత్రం ఈక్వల్ గానే తీసుకోండి, ఇంకా ప్రతి చోట ఈక్వల్ గానే తీసుకోవాలి. ఓన్లీ సైడ్ జాయింట్ దగ్గర మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే మన ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, ఎక్కువ తక్కువ డాట్స్ పడినా కూడా మనకి ఇబ్బంది ఉండదు అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. ఇక్కడ మూడు చోట్ల కరువు తిరిగిన చోట మూడు చోట్ల మార్కింగ్ వేసుకుంటే మనకు ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఈజీగా వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలాగ రౌండ్ అనేది ఇలా తీసేసుకోండి. ఓకేనా? తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి ఖచ్చితంగా. ఇలా ఓపెన్ చేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని నాకు పదిన్నర ఇంచులు వచ్చింది. సో ఇక్కడ కూడా పదిన్నర ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చిందో, పదిన్నర పదిన్నరే ఉంది, కానీ డిఫరెన్స్ మాత్రం నాలుగు ఇంచులు డిఫరెన్స్ వచ్చింది. ఇక్కడ ఎంత వచ్చింది, నాలుగున్నర నాలుగున్నర డిఫరెన్స్ అయితే వచ్చిందండి. అంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ ఉందన్నమాట, చెస్ట్ అనేది. ఓకేనా? అందుకని అలా వచ్చింది. అంతేగాని అదేం పెద్ద పొరపాటు కాదు. మనకి ఫ్రంట్ పార్ట్ సైజుని బట్టే ఫ్రంట్ పార్ట్ అనేది ఉంటుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇలాగా హుక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూస్తే నాకు ఆరు మీద రెండు గీతలు అయితే వచ్చినాయి. అంటే ఒక ఆరు పావు తీసుకుంటే సరిపోతుంది. ఆరు పావు కన్నా ఎక్కువ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే నెక్ దగ్గర మనం స్లోప్ ఇస్తాం కదా, ఫ్రంట్ నెక్ అనేది డీప్ అవ్వకుండా అది ఎక్కువ పైకి వెళ్లకుండా ఉంటది అనమాట. సో నేనైతే ఆరున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి, లేదంటే సాగిపోతుంది అనమాట. నేను ఎలాగో సెల్ఫ్ పైపింగ్ వేస్తాను సాగకుండా, కొంచెం ఇలా క్రాస్ గా తీసుకోండి. ఇలాగా ఇలా క్రాస్ గా తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్ గా కర్వ్ అనేది తిప్పేసుకోండి.
ఇలా కరువు స్కేల్తో నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మన వైపు నుంచి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు పావు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఇలాకి వన్ ఇంచ్ ఉంది. వన్ ఇంచ్ అయితే ఇద్దాం. వన్ ఇంచ్ కన్నా తక్కువ ఇచ్చినా ప్రాబ్లం లేదండి. రెండున్నర ఇంచులు పొడిగిద్దాము. లేదంటే ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకున్నా పర్లేదు. నేనైతే చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇలా నెక్క దగ్గర పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక రెండు ఇంచులు పొడుగు తీసుకుంటే సరిపోతుంది. రెండు ఇంచులు, ఎందుకంటే దీనికి దీనికి మధ్యన గ్యాప్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉన్నా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడికి వచ్చింది వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఓకేనా? దీనికి తిన్నగా ఉండాలి. ఇది రెండు పావు కదా, ఇది రెండు పావు ఉండాలి. ఇది రెండున్నర అయితే ఇది రెండున్నర ఉండాలి, అలా ఉంటుంది. ఓకేనా? ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసినా పర్లేదు, మనం కుట్టుకునేటప్పుడు వేసినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇక్కడ వరకు అయితే పర్ఫెక్ట్. మరి దీని సంగతి ఏంటి, ఇంత పెద్ద షేప్ బెల్ట్ కావాలా? ఉండకూడదు షేప్ బెల్ట్ అంత పెద్దది. సో నేనైతే రెండున్నర ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ రెండున్నరే ఉండాలి, అందుకని ఇలా క్రాస్గా వస్తుంది వీళ్ళకి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇట్స్ కూడా అంతే. ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయింది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు దగ్గర దగ్గర మూడు ఇంచులు వచ్చింది. కానీ ఇలా ఇలా క్రాస్గా కట్ చేస్తాం కదా మనం, అందుకని మనం రెండున్నర ఇంచులు తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా క్రాస్గా కట్ చేస్తాం కదా, ఇది పొడుగు ఎక్కువ ఉందని చెప్పేసి మనం క్రాస్గా కట్ చేసుకోవాలని బ్యాక్ పార్ట్ కటింగ్లోనే మనం చూసుకున్నాం. సో ఇప్పుడు ఏం చేయాలంటే నేను రెండున్నర ఇంచులకే తీసుకుంటాను. ఫస్ట్ కూర ఉన్న క్లాత్ని తీసేద్దాం, మనకి పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా అయిపోయిన తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా పొడుగు వచ్చేసి పది ఇంచులు సరిపోతాయి. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అన్నాను కదా, రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే మనకి మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకుందాం. ఇక్కడ ఒక రెండున్నర తీసుకుంటే సరిపోతుందండి. ఈ మూడు ఇంచుల కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తక్కువ తీసుకుంటే షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఒక లేయర్తో ఆగకూడదు, ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇంకొక లేయర్ ఇక్కడ కట్ చేసుకుంటాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఈ రెండు లేయర్స్ కాకుండా మధ్యలో ఇంకొక లేయర్ వేయాలండి. ఎందుకంటే లైనింగ్ అనుకోండి, పైన లైనింగ్ పీస్ ఉంటుంది, మధ్యలో ఒక పీస్ ఉంటుంది, మళ్ళీ ఒరిజినల్ పీస్ ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఒరిజినల్ పీస్ అనేది ఇదే మాట, పై కింద ఉంది, పైన పీస్ కిందే ఉంది, మధ్యలో ఇంకో పీస్ వేసుకోవాలి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఇవన్నీ కూడా మనం సెల్ఫ్ పైపింగ్ కింద వాడుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.